అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం అలాగే తిమ్మంచెరువు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనకి రైతు బొప్పాస్కాయని సాగు చేస్తున్నారు. అంటే చాలా విరివిగా ఇది ఒక రకం అండి. చూస్తున్నారు కదా, కాపు అనేది చాలా బాగా పండింది. మరి ఇలాంటి బొప్పాస్కాయని పండించడానికి గల మెలకువలు అవన్నీ కూడాను రైతు దగ్గర నుంచి మనం సేకరించి ఎవరైనా యువ రైతులకి బాగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనేది. తప్పకుండా చూడండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్ మీ పేరు?
అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి గారు. మీ విద్యాభ్యాసం అలాగే మీ కుటుంబ నేపథ్యం గురించి మాకు ఒకసారి తెలియచేయండి సార్.
నేను వచ్చేసి డిగ్రీ కంప్లీట్ చేశాను. మేము ఇద్దరు అన్నదమ్ములము. ఒక ఫాదరు, మదరు, ఒక అక్క ఉంది. ముగ్గురు ముగ్గురం అయితే నలుగురు. నాకు ఇద్దరు కొడుకును బిడ్డ, తమ్మునికి ఇద్దరు కొడుకులు, అక్కకు వచ్చేసి ఒక బిడ్డ. మేము వ్యవసాయం మీద మక్కువతో ఇది చేస్తున్నాను. నేను వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ నుంచి దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాను. మా ఫాదర్కి అప్పుడు కొద్దిగా యాక్సిడెంట్ అయినా నుంచి స్కూల్ చదువుకుంటూ కూడా వ్యవసాయం చేస్తున్నాను.
అందరూ మీ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇక్కడే సెటిల్ అయిపోయారా సార్?
ఇక్కడే సెటిల్ అయ్యాను. అంటే మా ఫా బ్రదర్ వచ్చేసి ఆర్మీలో రిటైర్డ్ అయినాడు.
Okay sir.
ఇందాక వచ్చినాడు కదా ఆయన, ప్రభాకర్ రెడ్డి.
అవును. ఓకే సార్.
రిటైర్డ్ అయ్యి ఒక ఫోర్ ఇయర్స్ అయింది ఇప్పటికి. ఆర్మీలో చేశాడు. నేను వ్యవసాయం చేస్తున్నాను.
చాలా మంచిది సార్. మీరు డిగ్రీ చదివారు అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది కూడా డిగ్రీ చాలా మంచి క్వాలిఫికేషన్స్ అనేవి కూడా సంపాదించుకుని చాలా మంది వ్యవసాయం చేస్తూ ఉన్నారు సార్.
వ్యవసాయం వచ్చేసి నా డిగ్రీ చదివాను. అవును.
అంటే ఎందుకని మీకు మక్కువ ఎక్కువ బాగా వ్యవసాయం మీద?
పోయిన ఇయర్ వచ్చేసి దీంట్లో డబ్బి మిరప అని ఎండు మిరప పెట్టినా. అవి కొద్దిగా రేటు డౌన్ ఉంటే ఇప్పుడు ఏసీలో పెట్టేసాము. అవి ఇంకా అమ్మలేదు.
తర్వాత ఇది మనకి బొప్పాయి వేసారు.
మళ్ళీ ఇది పప్పాయి వేసాను. మళ్ళీ దీంట్లో వచ్చేసి బత్తాయి ఉంటుంది. మళ్ళీ క్రాప్ కింద పెట్టేసాను రెండు. అంటే ఒక పంట వేసిన తర్వాత బీడు పెట్టకూడదని చెప్పేసి ఫస్ట్ టైం సోయాబీన్ వేసాము, తర్వాత మొక్కజొన్న, తర్వాత ఇప్పుడు వచ్చేసి మిరప పోయిన సంవత్సరము.
ఓకే.
ఈసారి వచ్చేసి బొప్పాయి పెట్టాను.
అలాగే సార్.
పోయినసారి వచ్చేసి మిరప ఒక ఇరవై క్వింటాలు అవుతుంది. అవి హెయిర్ హౌస్లో పెట్టాము, ఇంకా రేట్ లేదని.
దాదాపు మీకు అన్ని పంటల్లో కూడా అనుభవం అయితే ఉంది.
అనుభవం అయితే ఉంది.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్?
ఇప్పటికైతే thirty
thirty years experience ఉంది.
ఫార్టీ టూ నా ఏజ్, థర్టీ నుంచి.
ఓకే సార్, మంచిది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బొప్పాస్కాయ పంట వచ్చేసి మనకి ఏ విత్తనము ఏ రకం తీసుకొని సెలెక్ట్ చేసుకోవాలి?
Seven eight six red lady Taiwan seven eight six seven eight six ఈ రకం వచ్చేసి
Red lady Taiwan seven eight six ఈ రకం. ఇంతకు ముందు వేసారా సార్ బొప్పాయి? మీరు వేసాను మరి అది ఇది ఒకటే?
వేసాను అనమాట. ఒకటే సీడే. అప్పుడు ఏమంటే చెట్లు లేవు, ఓన్లీ ఇవి సిక్స్ బై సిక్స్ పెట్టేసి వేసినాను.
ఒకటే సీడ్.
ఎకరాకు పన్నెండు వందలు పడతాయి. సిక్స్ ఇంటూ సిక్స్ పన్నెండు వందలు
ఒక ఎకరానికి వచ్చేసి సిక్స్ ఇంటూ సిక్స్ తీసుకుని గ్యాప్లో మనం వేసుకోవాలి.
పన్నెండు వందలు పడతాయి.
పన్నెండు వందల మొక్కలు పడతాయి.
ఇప్పుడైతే ఇది మూడు ఎకరాలు. మూడు ఎకరాలు వచ్చేసి ఐదు వందల చిన్ని చెట్లు ఉన్నాయి. ఇది ఎయిటీన్ బై ఫార్టీ అంటే పద్దెనిమిది అడుగులు వచ్చేసి పద్నాలుగు ఇట్లుంటుంది.
వీటికి గ్యాప్.
ఇది వచ్చేసి ఎనిమిది ఇంటూ ఆరు, పప్పాయి చీనీ.
అంతర పంటలు వేశారు చీనీగా. ఇవి మీరు ఎక్కడ తీసుకుంటారు సార్?
అనంతపూర్ నుంచి.
అనంతపురం. సీడ్ వెరైటీ కూడా అనంతపురం.
సీడ్ అంటే అక్కడి నుంచి వాళ్ళు మొక్క పెంచిస్తారు, మన కాస్ట్ కడితే డెలివరీ ఇస్తారు వాళ్ళు. మొక్క వచ్చేసి మనకు ఇది అంటే సింగిల్ మొక్క వచ్చేసి అయితే పది రూపాయలు ఇస్తారు.
ఓకే.
అది తర్వాత ట్రేలు వస్తాయి, ఒక ట్రేకి వచ్చేసి నలభై మొక్కలు వస్తాయి, అదైతే పదహైదు రూపాయలు, అదే సీడ్ అయినా కూడా.
అదే సీడ్ అయినా సరే.
ఏం అవి అవైలబుల్ లేవని చెప్పేసి ఇది తెచ్చి నాటాను. సీడ్ అయితే ఒకటే సీడే.
Okay sir. Okay.
దీంట్లో వచ్చేసి ఒక మూడు రకాలు ఉన్నాయి, పంద్రా ఫిఫ్టీ అని ఒకటి, ఇంకోటి బాదలు అని ఒకటి కొత్త రకం వచ్చింది. కాకపోతే దీని అంత హీలింగ్ రావు అవి, స్వీట్నెస్ ఉంటుంది కానీ కాయ నిల్వ ఎక్కువ ఉండదు.
ఓకే.
ఇది స్వీట్ ఉంటుంది, నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు ఒక ఇది తెంపి పెడితే కూడా మనం ఒక వారం రోజులైనా అట్లా నిలబడుతుంది.
ఉంటుంది.
అది ఒక రెండు రోజులు తప్ప ఎక్కువ ఉండదు.
ఒక ఎకరంలో పన్నెండు వందల మొక్కలు అయితే కనుక మనకి నాటించడం జరిగింది కదా సార్. ఎంతమంది కూలీలు అవసరం పడ్డారు సార్?
ఒక ఐదు మంది అయితే నాటేస్తారు. అంటే గోతులు తీసేసి ఒక రోజు మొత్తం పది మంది అయితే తోటంతా నాటేస్తారు, ఒకటే రోజులోనే అయిపోద్ది.
ఐదు మంది. ఒక రోజులోనా? ఒక రోజులో నాటేస్తారు. అలాగే మనకి ఓకే, తోటంతా ఒకటే రోజులో.
వాళ్ళకు వచ్చేసి త్రీ హండ్రెడ్ కూలి.
మనకి వాళ్ళకి త్రీ హండ్రెడ్. పొద్దునొచ్చి సాయంత్రానికి వెళ్తారా సార్?
ఆ మధ్యాహ్నానికి పొద్దున ఏడున్నరకు వచ్చేసి ఒంటి గంట ఒకటిన్నరకు అయిపోయేస్తారు.
మధ్యాహ్నానికి అయిపోతుంది.
ఇంక
మనకి మొక్కలు అనేది నాటించిన తర్వాత నీళ్ళు అనేది ఏ విధంగా పెడతారు సార్?
నీళ్ళు వచ్చేసి ఓ రెండు గంటలు అట్లా రోజు మార్చి రోజు, ఫస్ట్ రోజు మార్చి రోజు పెట్టాలి.
ఎన్ని రోజులు పెడతారు?
తర్వాత చెట్టు పచ్చగా ఇది అయినాక ఓ నాలుగు రోజులకు ఒకసారి ఒక గంట కానీ రెండు గంటలు.
రోజు మార్చి రోజు పెట్టుకోవచ్చు
ఎక్కువ వాటర్ అయితే పెట్టకూడదు దీనిలోకి స్టార్టింగ్లోకి.
బొప్పాస్కాయకి.
తర్వాత నీకు స్ప్రేయింగ్ వచ్చేసి కూడా ఫస్ట్ ఫస్ట్ వేప నూనె, న్యూట్రిన్స్ అవే వాడాలి ఒక రెండు నెలల వరకు.
రెండు నెలల వరకు.
ఇతర కాంప్లెక్స్లు అయితే వేయకూడదు. కాంప్లెక్స్లు వేస్తే అయినా హైట్ వెళ్ళిపోద్ది మొక్క. కాబట్టి ఇది రెండు మూడు నెలల నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది పూత. అప్పటి నుంచి మనం సతవ ఎక్కిస్తుంటే బాగుంటుంది.
మరి మీరు మూడు నెలల నుంచి కాపు అనేది స్టార్ట్ అవుతుంది అన్నారు కదా సార్, అప్పుడు ఏమన్నా ప్రూనింగ్ చేయాలా లేదంటే అలా వదిలేసేయడం?
లేదా అట్లే వస్తాయి, ప్రూనింగ్ ఏం అవసరం లేదు.
అట్లా వచ్చేస్తాయి.
అవి కాపు పడుతూ వస్తుంటాయి, రాలేదు రాలుతుంటుంది. మనం స్ప్రేయింగ్ అప్పుడు న్యూట్రిన్స్, బోరాను, వేప నూనె, అట్లా క్యూరోక్రాను, కాన్ఫిడారు ఇట్లాంటివి చూసి దోమ వస్తుంది, అది దానికోసం స్ప్రే చేయాలి.
స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి. సహజంగా మనకి బొప్పాయిలో వచ్చేటువంటి తెగుళ్ళు కానీ ఇవి ఏం వైరస్ వస్తుంది సార్?
అంటే వైరస్ వస్తుంది ఎక్కువ, అది ఇట్లా ముడుచుకుంటుంది ఆకు వచ్చేసి, ఆకు ముడుచుకుంటే అది దాన్ని వచ్చేసి రింగ్ స్పాట్ వైరస్ అంటారు దాన్ని.
ఆకు ముడుచుకుంటుందా? Ring spot virus. దానికి గాను మీరు ఏ మందు వాడతారు?
అది వచ్చేసి ఈమిరి ఎక్కువైనా వస్తుంది, వర్షం ఎక్కువైనా వస్తుంది. తర్వాత క్లైమేట్ సరిగా ఇవి నవంబర్ ఆ టైంలో మంచు ఇదంతా ఎక్కువ కురిస్తే కూడా అది అటు నుండి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ క్రాప్ పట్టుకున్నాక వచ్చినా కూడా ఏం చేయలేదు, కాయ డ్యామేజ్ అయితే కాదు కాదు.
కాదు.
మళ్ళీ ఇప్పుడు ఈ ఎండల నుండి మళ్ళీ అట్లా స్టార్ట్ అవుతుంది బాగా ఎగురు.
ఓకే, అవసరం లేదు.
ఇంకా స్ప్రేయింగ్ అవసరం లేదు దానికి, కొద్దిగా స్ప్రే చేసినా కూడా అట్లా వస్తుంటుంది. ఒక వారం ఉంటే మళ్ళీ అంత కప్పుకుంటుంది, ఇంకా ఈ ఎండ అనేది ఉండదు. ఇంకా
ఓకే, అంటే అలా ముడుచుకున్నా సరే కాయకి కాపుకైతే ఇబ్బంది ఏం లేదు.
కాకైతే ఏం కాదు, ఇబ్బంది అయితే కాదు.
మరి మీరు స్ప్రేయింగ్ ఏమైనా కొడతారా, అవసరం లేదంటారా?
స్ప్రేయింగ్ చేస్తాం పదహైదు రోజులకు ఒకసారి అట్లా చేస్తాం.
చేస్తారు వచ్చినప్పుడు పదిహేను రోజులకు ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది.
ఈ మధ్యలో నవంబర్లో కొద్దిగా క్లైమేట్ సరిగా లేక తెగులు వస్తుంది అనమాట ఆ టైంలో.
ఓకే ఓకే ఓకే.
తర్వాత ఇప్పుడు ఈ టైంలో అయితే రాదు. ఇంకా
మనం చూస్తున్న బొప్పాస్కాయ పంట వచ్చేసి మనకి మనం ఏ మందులు వేసారు sir last year?
Last year వచ్చేసి ఇవి ఆర్గానిక్ వాడినాం కొద్దిగా ఫస్ట్ ఒక రెండు మూడు అంటే డించింగ్ చేసాం అనమాట, డ్రిప్లో వదిలాము. తర్వాత వచ్చేసి న్యూట్రిన్స్ను పది ఇరవై ఆరు పొటాసు, వేప చెక్క, వేప చెక్క, ఆందపు చెక్క అట్లా ఒకసారి వదిలాము, పెట్టించాము చెట్టుకు ఒక కాలు కేజీ మీద.
పొటాషు పది ఇరవై ఆరు,
రెండు నెలల తర్వాత తర్వాత నెల రోజుల తర్వాత ఇంకా డ్రిప్పులు వదులుతున్నాం. మూడు పంతొమ్మిదిలు, బోరాను, మెగ్నీషియము, అమోనియం సల్ఫేటు, ఆ తర్వాత మైక్రోన్యూట్రియన్స్, సిఎంఎస్ అట్లా మార్చి మార్చి నాలుగు రోజులకు వారంలో ఒక రెండు రోజులు వదులు వదులుతాం డ్రిప్పులు, లేదంటే ఒకసారి.
ఓకే, మార్చి మార్చి. ఇవన్నీ వేయడం వల్ల బాగా బలం పుంజుకొని మంచిగా కాయ అనేది కాపు బాగా వస్తుంది సైజు.
బలం వస్తుంది, కాయ సైజింగ్ వస్తుంది. యాక్చువల్ అయితే ఈ సైజ్ అయితే మార్కెటింగ్ కొద్దిగా ఇబ్బంది ఉంది. ఈ సైజ్ అయితే బాగా సేల్స్ ఉంటుంది ఎక్కువ.
ఎందుకని సార్ పెద్దగానే ఉంది కదా సైజు, తీసుకోరా?
పెద్దదంటే ఇప్పుడు బెంగళూరు అట్లా వచ్చేసి ఇద్దరు ముగ్గురు ఉంటారు వాళ్ళ ఇంట్లో అని లావకాయ తీసుకుపోతే వాళ్ళు వేస్ట్ అవుతుంది అని చెప్పేసి చిన్న కాయ తీసుకుంటారు ఎక్కువ, లైక్ చేస్తారు.
ఓకే,
ఈ పెద్ద కాయ అందరూ ఢిల్లీ బాగోతుంది, ఢిల్లీ మార్కెటింగ్.
ఢిల్లీకి బాగా పోతుంది.
ఇప్పుడు వచ్చేసి అయితే ఢిల్లీ మార్కెట్కు ఈ బెంగళూరు మార్కెట్కు డిఫరెన్స్ ఉంటుంది రేటు, ఒక మూడు రూపాయలు నాలుగు రూపాయలు డిఫరెన్స్ టన్ను పైన, అంటే ఒక కిలో పైన అని చెప్పేసి ఇక్కడ బెంగళూరు వాళ్ళకి ఇస్తున్నాం. ఇప్పుడు
ఏ నెలలో వేసారు సార్ ఇది?
జూన్ పదిహేడు వేసాం.
జూన్. దాదాపు మనకి చేతికి రావాలి అంటే పంట ఎంతకాలం టైం పడుతుంది సార్?
ఏడో నెల ఏడో నెల నుండి స్టార్ట్ అవుద్ది.
ఏడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడో నెలకు పూత స్టార్ట్ అవుద్ది.
అవును.
మన కాయ కటింగ్ ఏడో నెల నుండి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు వచ్చేసి ఎనిమిది టన్నులు కట్ చేసినాం మనము.
ఎనిమిది టన్నులు.
ఇప్పుడు నిన్న పదిహేడుకి ఎనిమిది నెలలు కంప్లీట్ చెట్టు పెట్టేసి ఒక యాభై టన్నుల వరకు రావచ్చు ఇంకా మ్యాక్సిమం.
Okay sir. మీ ఫ్రెండ్స్ కూడా మీ రిలేటివ్స్లో కూడా పెట్టే ఉంటారు బొప్పాయి, వాళ్ళు కూడా ఇదే వెరైటీ పెట్టారా సార్?
పెట్టేసాం. ఇదే వెరైటీ పెట్టేసి
వాళ్ళు కూడా కాపు అంతా బాగానే ఉందా?
బాగా ఉంది.
ఓకే సార్. టన్ అనేది మనకి ఆన్ ఆన్ యావరేజ్గా అంటే ఎప్పుడైనా మార్కెట్ ప్రైస్ అనేవి అటు ఇటుగా ఉంటూ ఉంటాయి కదా, మరి యావరేజ్గా ఎంత అనుకోవచ్చు మనం?
అటు ఇటు ఉంటాయి. యావరేజ్ పది రూపాయలు ఉన్నా కూడా గిడుతుంది లాస్ట్. లీస్ట్ అంటే పది రూపాయలు ఉన్నా కూడా కేజీ.
కేజీ.
టన్ను పదివేలు, ఇరవై టన్నులు వచ్చినా కూడా ఒకవేళ తెగుళ్ళు వచ్చి అట్లా ఏదన్నా ఎకరాకి ఇరవై టన్నులు వచ్చినా రెండు లక్షలు వస్తుంది. లక్ష రూపాయలు పెట్టుబడి అంటే బాగా ఎక్కువ బొప్పాయి వరకు. ఇంతకుముందు మేము పెట్టినప్పుడు అయితే అరవై డెబ్బై వేలు అయిపోతుండే, ఇప్పుడైతే లక్ష వరకు అవుతుంది పెట్టుకోవాల్సి.
లక్ష రూపాయలు పెట్టుకోవాల్సిందే.
అంటే రేట్లు పెరిగినాయి కదా ఫర్టిలైజర్స్ ఇవన్నీ. కాకపోతే ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా వేయకూడదు వేయకూడదు.
ఎక్కువ వేయకూడదు. అలాగే మనకి డిప్స్ సిస్టమ్ పెట్టించారు కదా సార్ వాటర్కి, మరి దానికి గాను ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది ఒక ఎకరానికి గాను?
ఒక అంటే ఇది వచ్చి ఓన్గా సబ్సిడీ ఏం రాలేదు ఇప్పుడు, ఇంకా ముందు వచ్చిండేది ఇప్పుడు ఇవ్వలేదు, రేపు సంవత్సరం ఇస్తామన్నారు.
ఓకే,
ఒక హెక్టార్కి వచ్చేసి మనం థర్టీ కట్టాలి, థర్టీ థౌజండ్ డ్రిప్ సిస్టానికి, ఎకరాకు కాదు ఒక హెక్టార్కి.
థర్టీ థౌజండ్ అవుతుంది ఒక ఎకరానికి, హెక్టార్కి. మార్కెటింగ్ అనేది ఇప్పుడు మనం బయటికి వెళ్ళి మార్కెట్లోకి వేసుకోవాల్సిన అవసరం ఉందా సార్? లేదంటే దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి మీ పంటను చూసి సరైన ధర నిర్ణయిస్తారా సార్ కాయని బట్టి?
మార్కెట్ వాళ్ళు వాళ్ళే వస్తారు, మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళకి, క్రాప్ స్టార్ట్ రెడీ ఉన్నాయని చెప్తే వాళ్ళు వచ్చి చూస్తారు.
వాళ్ళే వస్తారు.
వాళ్ళకి నచ్చిందంటే రేటు బయట మార్కెట్ కనుక్కొని మనం రేట్ చెప్తాం. ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉంది, వాళ్ళు ఇరవై రెండు ఇరవై మూడు అట్లా అడుగుతారు. దాన్ని చూసుకొని ఒక రూపాయి అటు ఇటుగానే ఇచ్చేస్తాం మనం. వాళ్ళే వస్తారు, కటింగ్ వాళ్ళే చేస్తారు, మొత్తం ప్యాకింగ్ అన్నీ చేసుకుని వాళ్ళే లోడ్ చేసుకుంటారు. ఒక టన్నుకు ఐదు వందలు మనం ఇవ్వాల వాళ్ళకి.
భోజనం ఏర్పాటు చేయాలి వచ్చిన కూలీలకి, వాళ్ళకి ఇచ్చుకోవాలి.
భోజనం ఏర్పాటు చేసి టన్నుకి ఐదు వందలు చొప్పున వాళ్ళకి ఇచ్చుకోవాలి. వాళ్ళు మంచిగా తీసుకొని మంచి గిట్టుబాటు రేట్ ఇవ్వాలి అంటే మన కాయలో ఏం చూస్తారు సార్ వాళ్ళు?
వాళ్ళు షైనింగ్ చూస్తారు, సైజులు ఎంత ఉన్నాయని చూస్తారు, ఏదన్నా మచ్చ ఉందా దీనికి, బలం ఉందా అని చూస్తారు వాళ్ళు బాగా.
చూస్తారు.
వాళ్ళకి మార్కెటింగ్ ఏ మార్కెట్ అయితే సెట్టింగ్ అవుతుంది అని చెప్పి ఆ మార్కెట్కి వాళ్ళు సేల్ చేసుకుంటారు. యాక్చువల్ అయితే పోయిన కటింగ్లన్నీ అన్నీ వాళ్ళే పెట్టుకున్నారు, మనం కూలీ ఇవ్వలేదు, ఏమీ లేదు, వాళ్ళే తీసుకెళ్లారు.
ఓకే సార్.
ఇప్పుడు ఇది సార్ ఒకటి కూలీ ఇస్తున్నాం మనం.
Okay sir. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మధ్య మధ్యలో చీరలు అనేది కట్టేసి ఉన్నాయి కదా కాయలకి, అంటే ఎందుకని అవి ఏర్పాటు చేశారో చెప్తారా?
అవును. అవి ఎందుకంటే ఈ ఆకు రావడం వల్ల కాయకి ఎండ పొడి వస్తుంది, ఆ డ్యామేజ్ వస్తుంది కాయకి, మగ్గిపోయిన మాదిరి వస్తుంది, అది కాయ వాళ్ళు తెంపరు వ్యాపారస్తులు. అందుకని వచ్చేసి ఇవి కట్టడం జరిగింది.
అంటే ఏంటంటే ఎండకి త్వరగా పక్వానికి వచ్చేస్తుంది కాయ కాబట్టి అందుకని ఒక రక్షణ కోసం లాగా అలాగా వేశారు, చీరలు కట్టారు.
రక్షణ కోసము చీరలు కట్టాము. ఇవి వచ్చేసి ఒక ఇరవై రూపాయలు పడుతుంది ఒక చీర, టౌన్లో తీసుకొచ్చినాము. ఒక దాంట్లో నాలుగు ఐదు కట్ చేసి కట్టేసేది,
ఒక్క చీరని నాలుగైదు ముక్కలుగా కట్ చేసి ఆ ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క చెట్టుకి కట్టేస్తా ఉంటారు.
ముక్కలు చేసి కట్టేసేది, ఒక చెట్టుకి కట్టేసేది.
ఓకే సార్, దానికి గాను ఆ చీరలకు గాను మీకు ఎంత పెట్టుబడి అయ్యి ఉండొచ్చు?
ఇప్పటికైతే ఆరు వేలే ఉంది,
ఆరు వేలు అయ్యి ఉంటుంది ఒక ఎకరానికి గాను.
లేదు మొత్తం ఎకరాకు రెండు వేలు వస్తుంది.
ఎకరానికి రెండు వేలు. ఓకే సార్, ఒక ఎకరానికి గాను మనకి మొక్క కొనడం దగ్గర నుంచి, కలుపులు ఎప్పుడన్నా ఉంటే కనుక మధ్యలో పీకించడం దగ్గర నుంచి, ఈ డిప్స్ ద్వారా వాటర్ పైపులు ఇవన్నీ పెట్టించడము, ఇలాగే చీరలు ఒక రెండు వేలు ఇవన్నీ అనుకొని మనకి ఎకరానికి గాను మీ చేతిలో నుంచి పెట్టుబడి ఎంత అయి ఉండొచ్చు?
కలుపు లక్ష రూపాయలు అవుతుంది, లక్ష రూపాయలు.
ఎకరానికి గాను లక్ష రూపాయలు అవుతుంది. ఈ కా ఈ పంట కాల వ్యవధి వచ్చేసి మనకి ఒక తొమ్మిదేళ్ళు పడుతుందా సార్?
ఇప్పుడు వచ్చేసి సంవత్సరం బాగా, అంటే ఈ క్రాప్ అయిపోయేంత వరకు, మళ్ళీ ఆ క్రాప్ పట్టుకుంటే అయినా రెండేళ్ళ వరకైనా ఉంటుంది. చెట్టు డ్యామేజ్ కాకుండా ఉంటే రెండేళ్ళ వరకు కాస్తుంది.
రెండేళ్ళ వరకు కాస్తుంది.
మా ఫ్రెండ్ వాళ్ళది ఉంది ఇప్పుడు రెండేళ్ళది కూడా ఈరోజు కటింగ్ అవుతుంది. పంద్రా రకం అనేది ఇది నానాకపల్లి దగ్గర వాళ్ళది బాగానే ఉందంట, బాగానే ఉందన్నారు.
ఎలా ఉంది సార్? అంటే ముందు కాపుకి తర్వాత కాపుకి?
పొద్దున పరిచయం అయ్యారు, మాట్లాడాను, కటింగ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే పదహారు రూపాయలు ఇచ్చారు వాళ్ళు. అవి వచ్చేసి చేతికి అందామని చెప్పి దోటేసి పీకుతున్నారు వాళ్ళు.
అంటే ఈ చెట్టు బాగా హైట్ ఎగి ఎదిగిపోయిందా?
హైట్ వెళ్ళిపోయి హైట్ వెళ్ళిపోయిందని బట్టి రేటు కూడా తగ్గించి పీకించుకుంటున్నారు.
ఓకే సార్, అంటే మీరేమనుకుంటున్నారు? ఇంకో రెండు సంవత్సరాలు అంటే ఇంకో సంవత్సరం ఉంచుదాం అనుకుంటున్నారా, లేదంటే ఈ కాపుతో ఆపేద్దాం
బాగుంటే ఒక సంవత్సరం ఉండు ఉండిచ్చేది మేడం.
ఉండిచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు?
ఎందుకంటే మనకి చెట్టు చిన్ని చెట్టు వచ్చేసి ఇంకా రెండేళ్ళు పడుతుంది క్రాప్ పెట్టేది, అంతర పంటకు వచ్చేది.
అంతర పంట.
ఆ పంట తీసుకోవాలంటే ఇంకా రెండేళ్ళు పడుతుంది మనం. ఇది బాగుందనుకో అట్లే వదిలేసేది అనమాట. వారానికి ఒక కటింగ్ పడుతుంది, ఒక కటింగ్.
వారానికి ఒక కటింగ్ ఖచ్చితంగా పడిద్ది.
పోయిన సండే కటింగ్ చేసినాము, మళ్ళీ ఈ సండే నిన్న రాలేదు వాళ్ళు. ఈరోజు వచ్చి సైజు ఉందని వెళ్ళిపోయారు, రేపు వస్తామన్నారు మళ్ళీ.
రేపు వస్తామన్నారా? చూసుకొని వెళ్ళారు.
అంటే వాళ్ళు అక్కడ మార్కెటింగ్ ఏ షాప్కి అయితే బాగా సేల్ ఉంటుందో వాళ్ళు సొంతంగా తీసుకెళ్తారు అట్లా.
ఓకే సార్, మనకి ఎకరానికి గాను మనకి ఎన్ని టన్నులు వస్తాయని చెప్పి మీ ఊహ?
నా ఊహ అయితే ఇప్పుడైతే నేను ముప్పై టన్నులు వస్తుంది అనుకుంటాను.
ముప్పై టన్నులు.
రెండు వేలు చెట్టు ఉన్నాయి ఇప్పుడు, దీన్ని అరవై టన్నుల వరకు రావచ్చు అని నా అందాజు.
ఓకే,
ఒకవేళ తగ్గినా కూడా ఒక యాభై టన్నుల వరకు.
అవునా?
మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక చెట్టు వచ్చేసి మనకి ఎన్ని కేజీలు ఇస్తుంది సార్?
యాభై నుంచి డెబ్బై ఎనభై కేజీల వరకు వస్తుంది.
ఖచ్చితంగా యాభై నుంచి డెబ్బై ఎనభై కేజీల వరకు ఇస్తుంది చెట్టు.
యా కిలో వస్తుంది బాగుంటే. లేదంటే లీస్ట్ అంటే ఇరవై కేజీలు, చాలా తక్కువ అంటే ఇరవై కేజీలు
ఇరవై కేజీలు ఆన్ అన్ యావరేజ్గా ఇరవై అయితే ఖచ్చితంగా ఒక చెట్టు అయితే ఇస్తుంది.
ఇస్తుంది, దాని వరకు గ్యారంటీ.
ఓకే సార్. ఒక ఎకరానికి మనకి ఎన్ని టన్నులు అవుతాయి సార్? ముప్పై వరకు అవుతాయా?
ముప్పై టన్నులు, ముప్పై వస్తే ముప్పై టన్నులు వస్తాయి, ఇరవై కేజీలు వస్తే ఇరవై టన్నులు ఎకరా.
ఓకే. ఒక యావరేజ్గా అయితే కనుక మనకి అంత ముప్పై అనుకోకుండా మనం ఇరవై ఐదు టన్నులు అనుకుందాం.
ఇరవై ఐదు పెట్టుకోవచ్చు.
ఇరవై ఐదు టన్నులు. టన్ను వచ్చేసి మీకు ఎంత పలకచ్చు? ఒక పదివేలు,
ఇప్పటికైతే లీస్ట్ అంటే పదివేలు, ఇప్పుడైతే ఇరవై ఐదు వేలు ఉంది.
ఇరవై ఐదు వేలు ఉంది. యావరేజ్గా మనం ఒక ఇరవై వేలు వేసుకున్నా
ఇరవై వేలు ఇప్పటికి అంటే ఈ రేటుని పట్టించి. ఇప్పుడు రంజాన్ వస్తుంది, దానికి మరి రేటు పెరుగుతుంది అంటున్నారు వ్యాపారస్తులు, తెలుస్తుంది ఒక నాలుగైదు రోజులు అంటే.
పెరుగుతుంది అంటున్నారు.
పెరిగితే అయినా మేలే, ముప్పై రూపాయలు పోతుంది అంటున్నారు వాళ్ళైతే.
ఓకే, మంచిదే కదా సార్.
పెరిగితే మంచి రేటే. కాకపోతే ఈ రేటు పోయినసారి లేదు, పన్నెండు రూపాయలు పదహైదు రూపాయలు ఉండే. మామూలు ఈ రేట్ అంటే నవంబర్ అక్టోబర్లో అమ్ముతుండే పోయిన రెండేళ్ళ తర్వాత. ఈసారి రేటు ఉంది, రేటు ఉంది, పర్వాలేదు, ఆశాజనకం ఉంది, రైతుకు కూడా ఇబ్బంది లేదు.
ఈసారి రేట్ ఉంది, పర్వాలేదు అంటారు, ఆశాజనకంగానే ఉంది. ఓకే.
అరటి ఏమైందంటే ఇప్పుడు ఇరవై ఐదు వరకు ఉండే పోయిన వీక్లో, ఇప్పుడు అది పదిహేడు పద్దెనిమిదికి వచ్చింది వారంలోనే.
మార్కెట్ ప్రైస్ అనేది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది.
అదొకటి అదొకటి ఎక్స్పోర్ట్ పోలేదన్నారు. ఇప్పుడు పోయినసారి ఎక్స్పోర్ట్ పోతుండే రెండు వారాల కిందట, ఇప్పుడు తగ్గిందని రేట్ తగ్గించారు. కాకపోతే వాళ్ళ అమౌంట్ కూడా లేట్ చేస్తారు, నెల రెండు నెలలు చెప్తారు అమౌంట్ ఇచ్చేకి. ఇది అట్లా లేదు, క్యాష్ పేమెంట్ తప్ప ఎప్పుడెప్పుడు క్యాష్ కాటా మీదనే క్యాష్ ఇస్తారు, మంచి రేటు.
క్యాష్ పేమెంట్ ఎప్పటికప్పుడు. ఆహా, మంచిదే సార్. అవును
లేదు మనకి ఇప్పుడు వాళ్ళు తెంపినే కాక మిగిలిన పండు వస్తుంది కొద్దిగా. ఇప్పుడు మీరు చూసినారు ఆటోలో వెళ్ళినది, అది మన టౌన్లోకి వెళ్ళిపోతుంది లోకల్గా.
అవును అవును.
వాళ్ళు ఇక్కడ తూకం వేసుకొని క్యాష్ అమౌంట్ ఇచ్చేస్తారు.
క్యాష్ అమౌంట్ తీసేసుకోవచ్చు.
ఇరవై రూపాయలు వీళ్ళకి, టౌన్లో వాళ్ళకి వాళ్ళకి ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఈరోజు అయితే ఇరవై ఐదు మాట్లాడింది రేటు.
పర్వాలేదు సార్.
ఆ సైజులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఓకే. అంటే మా మరీ మనము ఎక్కువ రేటు ఒక ఎంతో వేసుకోవద్దు, ఇరవై ఐదు వేసుకోవద్దు, నార్మల్గా ఒక ఇరవై రూపాయలు వేసుకుందాం యావరేజ్గా.
నార్మల్గా ఇరవై రూపాయలు లేదు పది పన్నెండు రూపాయలు ఉన్నా కూడా గిడుతుంది.
అవును, ఇరవై రూపాయలు వేసుకున్నా మనకు ఒక ముప్పై టన్నులు వస్తే మనకి ఒక ఆరు లక్షలు వస్తుంది.
ఇదైతే
మీరు పెట్టుబడి కాను ఒక లక్ష రూపాయలు, లక్షన్నర లక్షన్నర తీసేసిన ఒక నార్మల్గా అయితే చేతిలో ఒక నాలుగు లక్షలు ఉంటుంది.
ఆరు లక్షలు వస్తాయి, లక్ష రూపాయలు, లక్షన్నర లీస్టింగ్ అంతే వస్తుంది
అంటే ఒక సంవత్సరం పంట లెక్క వేసుకుందాం, ఒక సంవత్సరంలో మనకి నాలుగు లక్షలు అయితే చేతిలో ఉంటుంది.
లెక్క అంతే, నాలుగు లక్షలు
అదైతే కనుక అందరికీ చెప్పుకోదగ్గ పంటే,
చెప్పు పంటే. పెద్దగా నీకు టెన్షన్ అని ఉండదు రైతుకి, వర్క్ తక్కువ, ఓన్లీ కలుపు తీసుకొచ్చి ఒక రెండు మూడు సార్లు, తర్వాత వచ్చేసి మనం కెమికల్ కొద్దిగా స్ప్రే చేయొచ్చు, గడ్డి మందులు అట్లా ఆ కింద బాగానే ఉంటుంది.
ఉండదు. అంతే. బొప్పాయికైతే బొప్పాయికైతే ఆశాజనకంగానే ఉంటుంది, శ్రమ కూడా తక్కువగా ఉంటుంది.
శ్రమ అయితే తక్కువ, ఎందుకంటే ఇప్పుడు అరటి వాళ్ళే కటింగ్ అంటే వాళ్ళే వస్తారు. వేరే పంటలకైతే మనం తెంపేయాలి, బొప్పాయి అట్లా లేదు, వాళ్ళే వస్తారు, వాళ్ళే కటింగ్ చేసేస్తారు. ఆ పేపర్ పెట్టి మీరు కొద్ది ముందు వచ్చింటే చూపిస్తుంటే అది ప్యాకింగ్ చేసేది కూడా న్యూస్ పేపర్ తెచ్చి దాని మీద పెట్టి ప్యాక్ చేస్తారు వాళ్ళు, ప్యాకెట్ మాదిరి ఇంకా బెంగళూరుకి తీసుకెళ్తారు వాళ్ళు.
అవునా? ఓకే సార్. ఆహా, ఓకే. వాళ్ళే చేసేసుకుంటారు చక్కగా. చాలా మంచిది సార్. ఓకే.
ఇక్కడ లోకల్ అయితే మామూలుగా పికప్ అక్కడ వాళ్ళు కోసి అమ్ముతారు, రేట్ వస్తే పక్కన గంపల వాళ్ళకంట వాళ్ళు మళ్ళీ అక్కడ ముప్పై రూపాయలు అమ్ముకుంటారు. ఓన్లీ లోకల్ కానీ ఇక్కడ ఇరవై తెచ్చినాము, వాళ్ళు ముప్పై అయితే అమ్ముతారు ఆడ.
Okay sir. Okay, అట్లా ఏముండదు, రాదు.
లాస్ అయితే రాదు.
ఇప్పుడు మిరప ఎట్లుందంటే పోయినసారి లక్ష రూపాయలు అమ్ముతాయని పెట్టారు అందరూ, వర్షం లేదని పంట రాదని చెప్పారు.
అవును సార్.
కాకపోతే ఎప్పుడు లేనంత పంట వచ్చింది మిరప, అందుకని రేటు పెరగలేదు ఇప్పటికి కూడా. ఇంకా
అవును, మిరప రైతులందరూ కూడాను చేతికి పంట వచ్చినా సరే మంచి రేటు, గిట్టుబాటు రేట్ లేదనేసి బాధపడుతున్నారు.
ఆ మార్కెటింగ్ లేదు, ఉన్న ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ రెండు మూడు రోజుల నుండి జరుగుతుంది కానీ చర్చ ఇంకా ఏమి కాలేదు దాని గురించి.
అవును సార్. సో మన వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో యువ రైతులందరికీ కూడాను బొప్పాయి పంట వేయాలి అని చెప్పేసి కొంచెం డైలమాలో ఉంటూ ఉంటారు. వాళ్ళకి కూడా ఏవో సందేహాలు ఉంటూ ఉంటాయి. అలాగే మీ మాటలో చెప్పినటువంటి ఈ వీడియోలో మొత్తం కూడా చాలా క్లుప్తంగా వివరంగా చెప్పారు కదా. సో దానివల్ల అయితే కనుక మనం వివరించుకున్న దాని ప్రకారం అయితే కనుక ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఓకే, ఎలాంటి రెండో ఆలోచన లేకుండా అయితే కనుక వేసుకోవచ్చు, బొప్పాయి వేసుకోవచ్చు.
ప్రాబ్లం అయితే ఉంది, వేసుకోవచ్చు. బత్తాయి పెట్టుకునే రైతులు వేసుకోవచ్చు. దీంట్లో నేను జామ్ పెట్టినాను పక్క తోటలో, నాలుగేళ్ళు తైవాన్ జామ్ పెట్టినాను ఆ తోటలో కూడా. అది పోయిన సంవత్సరం తీసేసాను, అది కూడా హీల్డింగ్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
తోటలోనే తొమ్మిది వందల రూపాయల వరకు ఇచ్చాను బాక్స్, ఒక ట్రే వచ్చేసి.
అలాగే సార్. ఓకే సార్, చాలా మంచిగా వివరించారు. అలాగే మంచి మంచి ఇన్పుట్స్ అన్నీ కూడా మాకు అందించారు. ఎవరైతే యువ రైతులు ఉన్నారో చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది మీకు. సో ధన్యవాదాలండి.
నమస్తే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ఒక ఎకరంలో మనకి పన్నెండు వందల మొక్కలు అయితే కనుక పడతాయి. ఈ మొక్క వచ్చేసి ఒక్కొక్కటి పది రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సెవెన్ ఎయిట్ సిక్స్ వెరైటీ అనమాట బొప్పాయి. ఒక చెట్టు వచ్చేసి మనకి ఇరవై నుంచి దాదాపు ఒక ఇరవై ఐదు కేజీల వరకు యావరేజ్గా అయితే కనుక ఇస్తుంది.
యావరేజ్.
అలాగే మనకి ఈ ఒక ఎకరంకి గాను మనకి యావరేజ్గా ఒక ఇరవై వేలు వేసుకున్న ఒక టన్ను ముప్పై టన్నులు వస్తాయి. అంటే ముప్పై టన్నులు ఇంటూ ఇరవై వేలు అంటే మనకి ఆరు లక్షలు వస్తుంది. మనకి పెట్టుబడికి గాను అంటే మొక్కలు తీసుకొచ్చి నాటించడం దగ్గర నుంచి, అలాగే కలుపులు పీకించడం దగ్గర నుంచి, అలాగే ఎప్పుడన్నా మనకి పిచికారీలు స్ప్రేలు ఏమైనా కొట్టాల్సిన అవసరం వస్తే కనుక అవన్నీ కూడా కూడుకొని ఒక లక్షన్నర లక్ష రూపాయల వరకు కూడా పెట్టుబడి అవ్వడం జరిగింది అని చెప్పేసి రైతు చెప్తున్నారు. అలాగే మనకి చేతికొచ్చిన ఆరు లక్షలు లక్షన్నర ఒక రెండు లక్షలు తీసేసినా సరే నాలుగు లక్షలు చేతికి మిగులుతుంది. అలాగే ఈ పంటకాల వ్యవధి వచ్చేసి మనకి ఒక సంవత్సరం వరకు ఉంటుంది. కావాలి అనుకుంటే మీరు ఇంకో సంవత్సరం కూడా పొడిగించుకోవచ్చు పంట అయితే కనుక. సో ఈ రోజు అయితే కనుక ఇదండి వీడియో అయితే. బొప్పాయి పంట ఎవరైతే వేసుకోవాలి అనుకుంటున్నారో ఎలాంటి సందేహం లేకుండా చక్కగా వేసుకోవచ్చు మీరు. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Kisan Choice YouTube channel subscribe చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక వీడియోతో మరొక రైతుతో మరొక పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ధన్యవాదాలు.